మనతో ఉన్నారు ప్రముఖ వర్తకులు, చాంబర్ ఆఫ్ కామర్స్లో అనేక హోదాల్లో పనిచేసిన కోడూరి శాంతారాం. అనేక దశాబ్దాలుగా చాంబర్ ఆఫ్ కామర్స్ అంటే కోడూరి శాంతారాం పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. శాంతారాం గారు నమస్తే అండి. సార్, తాజాగా ఈ నెలాఖరులోగా చాంబర్ కొత్త కార్యవర్గం ఏర్పాటు కాబోతుంది. ఈ నేపథ్యంలో మీలాంటి దశాబ్దాల అనుబంధం ఉన్న వ్యక్తులు, వ్యాపార ప్రముఖులు ఇచ్చే విలువైన సూచనలు ఏంటి ఈ ఎన్నికల ఎన్నికలకు సంబంధించి?
చాంబర్ ఆఫ్ కామర్స్లో నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మార్చెట్టి వెంకటరామారావు గారు నన్ను నెంబర్గా జాయిన్ చేయడం జరిగింది. నాది మా నాన్నగారి వ్యాపారం. ఆ వ్యాపారం చేసుకుంటూ చాంబర్ ఆఫ్ కామర్స్లో ఆయన నన్ను మెంబర్షిప్ జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాంబర్ ఆఫ్ కామర్స్ అంటే నాకు ఒక పితృ తల్లిదండ్రులతో సమానంగా నేను భావిస్తాను చాంబర్ని. చాంబర్ నా వ్యాపారంలో నేను ఎంత ఎదిగానో చాంబర్ ఆఫ్ కామర్స్ కూడా నన్ను అంత ఎత్తుకు ఎదిగి ఎదిగేలా చేసింది
చాంబర్ వల్ల మీరు బాగా అందరికీ శాంతారాం అన్న కోడూరు శాంతారాం ఒక బ్రాండ్ వచ్చింది.
చేసింది. దానివల్ల నేను ఎప్పుడు కూడా చాంబర్ని జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోను. నా తల్లిదండ్రులకి దండం పెట్టుకున్నాక చాంబర్ని గుర్తు చేసుకుంటాను. అది నాకు అనుబంధం అన్నమాట.
ఏ పదవులు నిర్వహించారు మీరు?
నేను చాంబర్లో ఫస్ట్ డైరెక్టర్ చేశాను, ఆ నెక్స్ట్ ట్రెజరర్ చేశాను, ఆ నెక్స్ట్ ఉపాధ్యక్షుడు చేశాను, నెక్స్ట్ సెక్రటరీ చేశాను.
సో ఇలాంటి సెక్రటరీ కానీ ఉపాధ్యక్షుడు కానీ చేసిన వాళ్ళకి అధ్యక్ష స్థానం ఛాన్స్ ఉంటుంది. మీరు వదులుకున్నారా లేకపోతే రాజకీయాల నుంచి మనకెందుకు లేని వదిలేశారా?
నేను అధ్యక్ష సెక్రటరీ స్థానం చేసినప్పుడు రెండు వేల మూడో సంవత్సరంలో బొమ్మన రాజకుమార్ గారు ప్రెసిడెంట్గా, నేను కార్యదర్శిగా చేశాను. ఆ రోజుల్లో ఒక ఏడాదే టర్మ్ ఉండేది, యాభై నాలుగు వారాలు. యాభై నాలుగు వారాలకు యాభై నాలుగు కార్యక్రమాలు చేశాను.
బా
నవ్వుతూ నా భవిష్యత్తు అన్నట్టుగా ఉండేది చాంబర్ ఆఫ్ కామర్స్లో నేను చేసిన పరిస్థితుల్లో. నా టైంలో వ్యాట్ ట్యాక్స్ వచ్చింది. వ్యాట్ ట్యాక్స్ ఉద్యమం మీద నేను ఢిల్లీ బొమ్మన రామచంద్రరావు గారు, కాలిపు సత్యనారాయణ గారు, నేను, కంటిపూడి సర్వారాయుడు గారు అందరూ కలిపి ఢిల్లీ వెళ్ళి రిప్రజెంటే రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఈ వ్యాట్ని ఆఫ్ చేయమని చెప్పి అడగడం, అలాగే వ్యాట్ మీద ఉద్యమాలు చేయడం, వ్యాట్ మీద జిల్లా బంద్ని పిలుపునివ్వడం, జిల్లాలో ఇరవై నాలుగు గంటల ముందు బలు బంద్ని పిలుపునిస్తే జిల్లాలో బంద్ని మొత్తం అందరూ కూడా స్వచ్ఛందంగా బాగా చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని టైం తీసుకుని ఆఫ్ చేయమని చెప్పి అడగడం, ఆయన కొన్నాళ్ళు పట్టుకు దాన్ని ప్రొలాంగ్ చేయడం కూడా జరిగింది.
అంటే ఆ సందర్భంలో మీరు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మీకు బొమ్మన రాజ్ కుమార్ గారికి ఫోన్ చేసి బంద్ చెయ్యొద్దు అని చెప్పి అభ్యర్థించినా మీరు బంద్ని ముందుకు తీసుకెళ్లారు అని చెప్పి అంటారు. ఎంతవరకు ఏం జరిగింది అసలు మీ మీ మధ్య?
అంటే న్యాచురల్గా బంధు పిలుపునిచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తు, వర్తకం, అలాగే ప్రతి ఒక్కడు సుఖ సంతోషాలతో ఉండాలన్న ఒక విజనరీ ఉన్న వ్యక్తి ఆయన. అలాగే రాజశేఖర రెడ్డి గారికి కూడా ఆ విజనరీ ఉంది తర్వాత. అయితే ఈ విజనరీ ఉన్న వ్యక్తి ఈ బంధు పిలుపు ఇవ్వడం వల్ల ఈ వ్యాట్ ట్యాక్స్ అమలుకి ఇబ్బంది రావచ్చన్న ఆలోచన అయినా ఉండి ఉండొచ్చు. అయితే బొమ్మన రాజకుమార్ గారు తెలుగు తెలుగుదేశం పార్టీ, గన్ని కృష్ణ గారు తెలుగుదేశం పార్టీ, బుచ్చి చౌదరి గారు తెలుగుదేశం పార్టీ, వీళ్ళందరి మీద రాజమండ్రి చాంబర్ రాష్ట్రంలోనే ఉభయ రాష్ట్రాలు అప్పుడు ఉభయ రాష్ట్రాల్లోనే ఏమి చెప్తే అది జరుగుతుందన్న ఒక వినికిడి చాలా స్ట్రాంగ్గా బలపడి ఉండేది.
అప్పుడు
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి టైంలోనే చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మన అశోక్ కుమార్ జైన్ గారు ఆయనకి రిప్రజెంటేషన్కి లక్ష్మీనారాయణ జావారిని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ టైంలోనే అశోక్ కుమార్ జైన్ గారికి టైము ఆయనతో మాట్లాడడం కుదిరింది. ఆయన కూడా ఈ రాజమండ్రి ఛాంబర్కి గౌరవం విలువ ఇచ్చిన స్థాయి. దాని మీద మీరు అడిగిన ఈ బంద్ గురించి చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా బొమ్మన అంటే స్వర్గీయ స్వర్గీయస్తులు బొమ్మన రాజకుమార్ గారు మనందరికీ దూరంగా అయిపోయాడు, మంచివాడు. అలాంటి వ్యక్తిని ఈ ఈ మాటల్లో మనం తలుచుకుంటూ ఆయనకి ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోను చేసినప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా టైం లేదు. ఆయనకి కొంచెం అందరితో కూడా లౌక్యమైన మనిషి. పక్కనున్న నాకు ఆ ఫోన్ ఇచ్చి మా సెక్రటరీ గారితో మాట్లాడమన్నారు. నాకు చాలా ఆనందం కలిగింది, అదృష్టం. నేను ఒక చీఫ్ మినిస్టర్తో, ఒక గౌరవ కార్యదర్శి చాంబర్ ఆఫ్ కామర్స్కి ఉంటూ ఒక చీఫ్ మినిస్టర్తో ఫోన్ మాట్లాడటం ఉంది నా నాకు ఎంతో అరుదైన గుర్తు.
అంటే మీ ఇద్దరి మధ్య ఏం సంభాషణ జరిగింది, మీరు ఏం మాట్లాడారు?
నాకు ఆయన ఈ వ్యాట్ ట్యాక్స్ గురించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాం అసెంబ్లీలో, దీన్ని తొందరపడి బంధుని పిలుపు ఇచ్చి దీన్ని వర్తకంలో వేరే రకంగా తీసుకువెళ్ళొద్దు అని చెప్పి అనడంతో వారిని ఆల్రెడీ ఇది ఇరవై నాలుగు గంటలు కూడా టైం లేదు సార్, దీనికి ప్రజల్లోకి పేపర్లోకి అందరికీ వెళ్ళిపోయింది సార్, అందు గురించి ప్రయత్నం చేస్తాం
తీసుకెళ్ళారు. అప్పుడులో వాట్సాప్లో ఎంత గొడవ లేదు కాబట్టి.
ప్రయత్నం చేస్తాం అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. దీన్ని అంతా కూడా మనకి ఈ వ్యవహారాన్ని అంతా కూడా ఆ రోజుల్లో తాడేపల్లిగూడెంలో ఒక మార్వాడి చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ కింద ఉండేవారు. ఆయన పేరు నాకు గుర్తులేదు. అందువలన ఈ సబ్జెక్ట్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన అడగడం, ఇది మాకు ఆపు చేయడం కుదరక చేతుల్లో లేక చేదాడిపోవడం వల్ల బంద్ జరగడం జరిగింది.
మా చేతుల్లో లేదండి,
ఏదేమైనప్పటికీ నా అదృష్టం ఒక చంద్రబాబు నాయుడు గారు అని విజనరీ ఒక చీఫ్ మినిస్టర్తో నాకు ఇలాగ ఫోన్ కలవడం అంది చాలా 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 నాకు ఇవాళ రాజకీయాలు రకరకాలుగా మారి ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమంత్రితో సన్నిహితాలు ఎంతో ఈజీగా ఏర్పడిపోయే ఫోటోలు ఏర్పడిపోయే అవకాశాలు వచ్చేవి. ఆ రోజుల్లో
చూడటం కూడా కష్టం.
అరుదు. ఇలాంటి అరుదైన రోజుల్లో నాకు చంద్రబాబు నాయుడు గారిని కలవడం అంది నాకు చాలా సంతోషకరం లాభం. ఇది మీరు గుర్తు చేసి నా గతాన్ని వెనక్కి తీసుకెళ్లారు.
శాంతారాం గారు, మరో ఇది ఇన్ని పదవులు నిర్వహించారు కదా, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో మీరు ఇబ్బంది పడిన సందర్భం ఏముంది? అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్లో సర్వీస్ చేస్తున్నప్పుడు ఆనందపడిన సందర్భం ఏముంది?
నేను గౌరవ సెక్రటరీగా చేసిన యాభై నాలుగు వారాలు మాకు ఇరవై నాలుగు మందితో బాడీ ఉండేది, ఎలక్షన్ బాడీ. నేను ఏ మీటింగ్ చేసినా కూడా మాకు డెబ్బై మంది అసోసియేషన్స్ ఉండేవి. డెబ్బై మంది అసోసియేషన్స్కి ప్రెసిడెంట్, సెక్రటరీస్, నెక్స్ట్ డైరెక్టర్స్, ఈ ఎలక్షన్ ఎలక్టెడ్ బాడీస్తోనే మీటింగ్ వేసేవాడిని. ఈవినింగ్ సిక్స్కి వేసేవాడిని, నైన్ నైన్ థర్టీ దాకా కూడా మీటింగ్ జరిగేది. ప్రతిదీ కూడా మీటింగ్కి అరవై డెబ్బై మంది మినిమం జనం మనకి హాజరయ్యే రోజులు ఉన్నాయి. అది క్రియేటివ్, మాకున్న అవకాశాలను నేను క్రియేట్ చేసుకుని అందరిలోకి వెళ్ళాలని చెప్పి వెళ్ళడం జరిగింది. నేను గౌరవ కార్యదర్శిగా ఉండగా శ్రీనివాస్ గారు అని ఒక సిటిఓ చాలా దూకుడుగా వర్తకుల మీదకి బాగా రేడ్ చేయడానికి వెళ్ళేవారు.
కేసులు పెట్టారు,
ఒకరోజు సీతమ్మ సందులో readymade shop, Mahavir readymade shop అని షాప్ మీద రేడ్ చేస్తుంటే మొత్తం వర్తక లోకం అంతా కలిపి తరలి ఆ సిటీఓని గురావు చేసాం. ఆ తర్వాత అసోసియేషన్స్ అన్నిటితో పాటు మీటింగ్ వేసి మీకు కావాల్సింది ఛాంబర్ తరఫున ఆదాయం, రేట్ చేసి మా వర్తకుల్ని బాధ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మీ ఆదాయం ఏ ఏ అసోసియేషన్ నుంచి ఎంత కావాలి, ఏమి కావాలి, మీరు ఒక టార్గెట్ మాకు ఇవ్వండి, మా అసోసియేషన్స్ అందరితోనూ మాట్లాడి మీ టార్గెట్ మేము ఫిల్ చేస్తాం. మా వర్తకుల్ని ట్రాన్స్పోర్ట్ ఆఫీసుల దగ్గర, పార్సిల్స్ ఆఫ్ చేసి, ట్రైన్లో పార్సిల్స్ ఆఫ్ చేసి ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఆయన్ని అందరూ కలిపి అడగడం జరిగింది. ఆయన అర్థం చేసుకోవడం జరిగింది. మా వర్తకులు అందరూ కూడా అన్ని అసోసియేషన్లతో మీటింగ్ వేయడం జరిగింది. అందరూ కూడా ఓ వాడు చెప్పిన టార్గెట్లు రీచ్ అవుతూనే ఉండేవాళ్ళం, దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూనే ఉండేవాళ్ళం. దాన్ని అందరికీ కూడా శ్రేయ నా నా టర్మ్లో శ్రేయ శ్రేయ శ్రేయాభికరంగా జరగడం జరిగింది. నేను చాలా హ్యాపీయెస్ట్ ఆ టైంలో. నేను ఉన్న యాభై నాలుగు వారాల్లో నా గట్టి సిటిఓ తిరగడం, ఆ సిటిఓ గారు మాకు చాలా కోఆపరేటివ్గా మారిపోవడం, ఇది నా.
అంటే మీరు ఉద్యమించడం, ఆయన లొంగడం, ఇవన్నీ.
అలాగే వ్యాట్ ట్యాక్స్ గురించి ఢిల్లీ వెళ్ళడం, వ్యాట్ ట్యాక్స్ గురించి నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కలవడం, ఇవన్నీ కూడా అప్పుడు గన్నికృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారిని కలిపారు మమ్మల్ని. రాజ్ కుమార్ గారు, చంద్ర మద్ది సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కలిపి వెళ్ళాం. మాకు ఫోటో కూడా ఉంది, ఆయనతో తీయించుకుంది ఆయన సెక్రటరీ ఆయన ఆఫీస్లో. అందు గురించి ఆయనకి ఆ రోజుల్లో ఒక సీఎంని కలవడం అంటే కొంచెం అది చాంబర్ వల్ల జరిగింది. మేము రాజకీయాల్లో లేము, వర్తకులం, వ్యాపారస్తులం. అందుగురించి ఆ చాంబర్ వల్ల జరిగింది కనుక నేను చాంబర్ అంటే నాకు ఒక ఉన్నతమైన గౌరవం, మర్యాద. అది నా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రుల స్థానం నేను దానికే ఇస్తాను, ఆ తర్వాత నా కుటుంబానికి ఇస్తాను.